సంఘస్థులందరూ కూడా పేదవాళ్ళు. రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబాలు. అలాంటి కుటుంబాలలో మీకు తోచినంత సహాయం చేసి, ఒకవేళ ధనపూర్వకంగా సహాయం చేయలేకపోయినా శ్రమపూర్వకంగా అయినా సరే సహాయం చేసి ఆలయాన్ని నిర్మించడానికి ఆ దేవుడు మిమ్మల్ని సంకల్పించాడు. అందుకనే ఈ ఆలయాన్ని గొప్ప ఆలయం అంటాం. ఎందుకంటే దేవుడు శక్తిమంతుడు. దేవుడు శక్తిమంతుడా కాదా? ఓకే. ఒక మనిషిని తీసుకున్నాం అనుకోండి, ఒక మనిషి ఎంతమందిని కొట్టగలడు? ఒక మనిషి ఎంతమందిని కొట్టగలడు? సినిమాలో చూసినట్టు 10 మందిని కొట్టగలడు అనుకుంటున్నారా? అంతా దెబ్బలు తగిలే సినిమాలు తీసేది కాదు. ఒక మనిషి ఒకరిని ఓ ఇద్దరినో కొట్టగలడు, మహా అయితే ముగ్గురిని కొడతాడు. అంటే మనిషి అనుకుంటాడు నేను శక్తివంతుని అనుకుంటాడు, కానీ కర్రతోటి మనిషిని కొట్టామనుకోండి ఏమవుతుంది మనిషికి? మనిషికి ఏమైంది? కర్రతోటి కొడితే తలకాయ పగలటము, చెయ్యరగడము, కాలు జరిగింది. అంటే మనిషి కంటే గొప్పది కర్ర లేకపోతే కట్టె. మరి కట్టె కంటే గొప్ప గట్టిదేంటి? ఇనుము ఉందా లేదా?